ఓం సాయిరామ్, శ్రీమాత్రే నమః. అమ్మ బిడ్డలందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఈరోజు అమ్మవారి పాదపద్మంకి ఒక్కసారి నమస్కారం చేసుకుని వీడియో అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు అమ్మవారు దేవి భాగవతంలోని ఒక అమ్మవారి కథను మీకు అందించబోతూ ఉన్నాను. భక్తి శ్రద్ధలతో ఆ తల్లిని ఏదైతే వేడుకుంటామో ఆ శక్తి స్వరూపిణి మనకు తప్పకుండా మన కోరికలు తీర్చడమే కాకుండా మనకు అండగా ఉంటుంది. ఇక అలాంటి అమ్మవారి శక్తి స్వరూపం మంచి కథ. అమ్మవారి శక్తి స్వరూపం గురించి అడిగిన సూతుడు ఇలా అంటాడు మునులతో, మీరు అడిగిన దానికి సమాధానం చెబుతాను వినండి. నారదుడు మొదలైన వారు అంతు చిక్కని శక్తి ప్రభావాన్ని అర్థం చేసుకోలేక విష్ణువే సర్వశక్తిమంతుడు అని భ్రమపడ్డారు. అలాగే కొందరు శివుడే పరమదైవమని, మరికొందరు సూర్యుడని, మరికొందరు అగ్ని అని, ఇంకా కొందరు చంద్రుడు, ఇంద్రుడు, ఇలా అందరూ అభిప్రాయపడ్డారు. ఎవరు ఏ ప్రమాణాలు చెప్పినా అన్ని ప్రమాణాలకు అతీతమైన పరాశక్తి మాత్రం నిజమైన శక్తి. అది విష్ణువులో, శివుడిలో, సూర్యుడిలో, వాయువులో, అగ్నిలో కనపడుతూ ఉంటుంది. అలా శక్తి చేత మేల్కోబడిన విష్ణువు బ్రహ్మను చూసి, అబ్బాయి, నువ్వు తపస్సు కూడా మానేసి ఇలా ఎందుకు వచ్చావు? నీ బాధకు కారణం ఏమిటి అని అడిగాడు. ఇక నేను తపస్సు చేసుకోవడం కూడానా? నీ చెవుల నుంచి ఇద్దరు రాక్షసులు మధు కైటభవులు అనేవాళ్ళు పుట్టి నన్ను చంపుతాము అని అంటున్నారు, యుద్ధానికి పిలిచారు అంటాడు బ్రహ్మ. దీనికే భయపడతావా? నేను ఎంత లేని రాక్షసులను చంపగలను, కానీ విష్ణువు అంటున్నంతలోనే ఆ రాక్షసులు వచ్చి పడ్డారు. బ్రహ్మతో పారిపోయి వచ్చి ఇక్కడ దాక్కున్నావా? మేము కనుక్కోలేమని అనుకుంటున్నావా? నిన్ను ఇతను రక్షిస్తావాడా? చచ్చేవాడిని నువ్వు ఒంటరిగా చంపక ఇతన్ని కూడా తోడు తీసుకువెళ్తావా అని మీదికి వస్తారు ఆ రాక్షసులు. విష్ణువు బ్రహ్మను తన వెనక్కు రమ్మని రాక్షసులతో తెగ వదురుతున్నాడు. మదమెక్కిందా? తొందరపడకండి, మీ తేట తీరుస్తాను. ఒంటరిగా సిద్ధపడ్డాడు. దేవి ఆకారం నుంచి చూస్తూ ఉండగా విష్ణువు మధుడు యుద్ధం ప్రారంభించారు. సముద్రం పొంగి పొరలసాగింది. మధుడు అలసిపోవడం చూసి కైటభుడు విష్ణువుతో మల్ల యుద్ధం ఆరంభించాడు. రాక్షసులిద్దరూ కలిసి పోట్లాడుతూ ఉంటే విష్ణువుకు క్రమంగా నీరసం వచ్చేసింది. అతనికి ఏం చేయాలో తోచలేదు. రాక్షసులను ఎలా జయించాలి అని అయోమయంలో పడ్డాడు. విష్ణువు ఇలా అనుకుంటూ ఉండగానే రాక్షసులు అతనితో యుద్ధం చేయడానికి శక్తి చాలకపోతే మాకు దాసుణ్ణవ్వమని దండం పెట్టుకో, లేకపోతే నిన్ను చంపి తర్వాత బ్రహ్మను చంపేస్తాం అంటారు. విష్ణువు సౌమ్యంగా వారితో అలసిపోయిన వారిని వెనక్కు తిరిగి రావాలని భయపడిన వారిని, యుద్ధంలో పడిపోయిన వారిని ఎదుర్కోవటం వీరధర్మం కాదు. అది అలా ఉంచి మీరు ఇద్దరు ఉన్నారు, నేనేమో ఒక్కడినే ఒక్క క్షణం విశ్రాంతి తీసుకుని యుద్ధం చేస్తాను, కొంచెం ఓర్చుకోండి, మీరు మాత్రం యుద్ధధర్మం తెలియదా మీకు అంటాడు. సరే విశ్రమించి, ఈలోగా మేము విశ్రమిస్తామంటారు రాక్షసులు. అప్పుడు విష్ణువు దివ్య దృష్టితో ఆ రాక్షసులు వరం పొందిన వారిని గ్రహించి అనవసరంగా యుద్ధం చేస్తేనే వీరు స్వేచ్ఛా మరణం వరంగా ప్రసాదిస్తారు, వీరిని ఎలా చంపడం అని ఆందోళన పడతాడు. చివరకు అతను జగదాంబను ధ్యానిస్తారు. తల్లి, నీ సహాయం లేకుండా నేను ఈ రాక్షసులను చంపలేను, మీరు మిక్కిలి వాళ్లే నన్ను చంపేస్తారు, నువ్వే వీళ్లకు వరం ఇచ్చి ఉన్నావు, వీళ్ళు చచ్చే ఉపాయం కూడా నువ్వే చెప్పు అని దీనంగా వేడుకుంటున్న విష్ణువుని చూసి దేవి చిరునవ్వు నవ్వి, ఈ రాక్షసుల మీద నా మాయ కప్పుతానుగా, వారిని జయించు అంటుంది. రాక్షసులు విష్ణువుతో ఓడిపోతామని ఎందుకు భయపడతావు? సూరులకు జయాపజయాలు రెండూ సంప్రాప్తమవుతాయి. నీ చేత ఎందరు రాక్షసులు ఓడిపోయి ఉంటారు, ఎప్పుడు జయమే కలుగుతుందా అని ఎత్తి పొడుస్తారు. వేరే ఇక ఆ మాటకు విష్ణువు మండిపడి రాక్షసులతో తలబడి వాళ్లకు పిడికిలతో పొడిచాడు. వాళ్ళు నెత్తురు కక్కుకుంటూ విష్ణువును రొమ్ములో పొడుస్తారు. ఇలా ముష్టి యుద్ధం సాగింది. విష్ణువు సొమ్మసిల్లి రక్తం ఓడుతూ ఉన్న సమయంలో ఆకాశంలో దేవిని చూశాడు. అదే సమయంలో దేవి రాక్షసులపై మన్మధుడి బాణం లాంటి చూపులను ప్రసరించింది. ఆ దెబ్బతో వారు యుద్ధం మాట మరచి మోహపావేశంలో చిక్కుపడ్డారు. ఆ స్థితిలో విష్ణువు ఆ రాక్షసులతో ఎంతమంది రాక్షసులైనా చూశాను, కానీ యుద్ధ విద్యలో మీతో సమానులను చూడలేదు. మీ యుద్ధ నైపుణ్యం చూసి నాకు చాలా సంతోషంగా ఉంది. మీ కోరిక ఏదన్నా ఉంటే చెప్పండి, తీరుస్తాను అంటాడు. దేవీ ప్రభావం చేత మాయా మోహితులై ఉన్న రాక్షసులు విష్ణువు మాటకు అభిమానం తెచ్చుకుని విష్ణువుని తుస్కారంగా చూస్తూ, మేము నిన్ను అడిగేవాళ్లము, నువ్వే ఇచ్చేవాడివినా, కావలిస్తే నువ్వే కోరుకో, మేమే ఇస్తాము అంటారు. నేను కోరినది ఇస్తారా? నా యుద్ధం చేసి మీకు ఆనందం కలిగిన పక్షంలో నా చేత చచ్చిపోండి అంటాడు విష్ణువు. రాక్షసులు కలవరపడి కొంచెం ఆలోచించి, నువ్వు మాట మీద నిలబడేవాడివైతే మాకు వరం ఇస్తానన్న మాట గుర్తు తెచ్చుకో. నోరు లేని విశాల ప్రదేశంలో మమ్మల్ని చంపు, అలా అయితేనే నీ చేతిలో మేము చచ్చిపోతాము అంటారు.
విష్ణువు నవ్వి తన తొడలు పెంచి రాక్షసులారా రండి అంటారు. రాక్షసులు విష్ణువు తొడలను మించి తమ శరీరాలను పెంచారు. విష్ణువు తన తొడలను, రాక్షసులు తమ శరీరాలను ఇలా పెంచుకుంటూ చిట్ట చివరకు రాక్షసుల శరీరాల కన్నా విష్ణువు తొడలే పెద్దవి అయిపోయాయి. అప్పుడు విష్ణువు తన చక్రాన్ని తలుచుకుని అది వచ్చి రాక్షసులను నరికేస్తుంది. తన మెదడు నీటిలో పడి పెద్ద మిట్ట తయారవుతుంది. అది మొదలు భూమికి మేదిని అని పేరు కూడా వచ్చింది. ఇంతవరకు చెప్పిన సూతుడు మునులు ప్రసంగం, ఇతర విశేషాలు విషయాలు చాలా విన్నాం. కానీ కొడుకు కోసం తపస్సు చేయబోయిన వ్యాసుడి కదా అలాగే ఉండిపోయింది అంటారు మునులతో. సూతుడు వ్యాసుడు తపస్సు గురించి ఇలా చెప్పసాగాడు. నారదుడు చెప్పిన మంత్రం జపిస్తూ సువర్ణగిరి మీద కర్ణికావతారణంలో వ్యాసుడు తపస్సు ప్రారంభించాడట. ఆయన శక్తిని మనస్సులో నిలిపి తపస్సు చేస్తూ ఉంటే భూమి ఆకాశాలు కంపించాయి. ఇంద్రుడు భయపడి దేవతలను వెంటబెట్టుకుని శివుడు వద్దకు వెళ్ళి, వ్యాసుడు తీవ్రమైన తపస్సు చేస్తున్నాడు, గొప్ప ప్రమాదం వచ్చి పడింది, మమ్మల్ని కాపాడు అని ప్రార్థించాడు. తపస్సు చేసుకునేవాడికి కీడు తలపెట్టరాదు, వాళ్ళు ఇతరులకు చెడుపు చేయరు. వ్యాసుడు కొడుకుకు కోరిన శక్తి కూడిన నా కోసం తపస్సు చేస్తూ ఉన్నాడు అని శివుడు దేవతలతో చెప్పి వ్యాసుడు ముందు ప్రత్యక్షమై అతని కోరిక తీరేలాగా వరమిచ్చాడు. వ్యాసుడు తన ఆశ్రమానికి తిరిగి రాగా అతను ఆరని మదించిన అగ్నిని చేసి, ఇలాంటి అగ్ని వంటి కొడుకుని నాకు ప్రసాదించగల స్త్రీ ఉన్నదా? అయినా ఆడది పెద్ద ప్రతిబంధకం అని అనుకుంటూ ఉండగా ఆకాశంలో ఘృతాచి కనపడింది. సమీపంలోనే మన్మధుడు కూడా కనిపించాడు. వ్యాసుడు మన్మధుడు ప్రభావానికి గురయ్యి, ఇది నన్ను మోహించడానికి వచ్చి ఉంటుంది, పోని దీనితో సుఖంగా ఉంటే వచ్చే నష్టం ఏంటి? దీన్ని చేరదీస్తే మునులు నవ్వుతారేమో, ఇది నా మీద మనసు నుంచి నాకు సుఖమే కురుస్తుందా, లేక పూర్వం ఊర్వశి పూర్వరుణ్ణి చేసినట్లు విరహణ వేదనలో ముంచేస్తుందా అనుకుంటాడు. మునులు సూతుడు చెప్పేదానికి అడ్డు వచ్చి, ఎవరండి ఆ పురారుడు అని అడిగారు. అప్పుడు సూతుడు ఇలా చెప్పసాగాడు. బృహస్పతి భార్య తార అనే ఆమె ఉండేది. ఆమె చాలా చక్కగా ఉండేది. ఒకరోజు ఆమె చంద్రుడి ఇంటికి వెళ్ళింది. ఆమెను చూసి చంద్రుడు అమితంగా మోహించాడు. ఆమె కూడా చంద్రుడిని చూస్తూనే అతన్ని ప్రేమించింది. ఇద్దరు మునులు ఏకం కావడంతో తార చాలా కాలం చంద్రుడి వెంటనే ఉండిపోయింది. ఆమె తిరిగి రాకపోయేసరికి బృహస్పతి ఆమెను పిలుచుకురమ్మని ఒక శిష్యుని వేరే పంపాడట.
తార వాడి మాటలు లెక్క పెట్టలేదు. బృహస్పతి ఎంతమందిని పంపినా ప్రయోజనం లేకపోయింది. చివరకు ఆయన మండిపడుతూ చంద్రుడి వద్దకు వెళ్ళాడు. ఆయనను చూసి చంద్రుడు నవ్వాడు. ఒరేయ్, గురువు భార్య తల్లితో సమానం రా. బ్రాహ్మణుని చంపేవాడు, కళ్ళు తాగేవాడు, బంగారం దొంగిలించేవాడు, గురువు భార్యను కామించేవాడు, వీరి నలుగురితోనూ స్నేహం చేసేవాడు పంచమహాపాతకులు. నీకు స్వర్గప్రాప్తి ఉంటుందా? దేవేంద్రుడు నిన్ను శిక్షించడా అంటాడు బృహస్పతి చంద్రుడితో. అందుకు చంద్రుడు శాంతంగా, బ్రాహ్మణులకు కోపం తగునా? రేపో మాపో ఈమె బయలుదేరినే బయలుదేరుతుంది. ఇక్కడే కాపురం ఉండిపోతుందా? ఉంటే మాత్రం తప్పేంటి? ఈ భాగ్యానికి అంతంగా అంతంగా విచారించాలా అంటాడు. బృహస్పతి చంద్రుడికి ఏ సమాధానము చెప్పలేక ఇంటికి తిరిగి వెళ్ళి భార్య కోసం మరికొన్ని రోజులు చూస్తాడు. కానీ భార్య రాలేదు. బృహస్పతికి విచారం పట్టుకుంది. ఆయన మళ్ళీ చంద్రుడి ఇంటికి వెళ్ళాడు. బయట కాపలావాడు ఆయనను అడ్డగించాడు. ఇప్పుడు బృహస్పతి గొంతెత్తి, ఒరేయ్ దుర్మార్గుడా, ఎంత దారుణానికి ఒడికట్టావురా! నా పెళ్ళాన్ని నేను చూడడానికి లేకుండా ద్వారంలో అడ్డుపడతావా? నా భార్య నీకు సొంతము, నాకు దూరము కావడం చూడు. శాపం పెట్టి నిన్ను ఏం చేస్తానో చూడు అంటాడు. దానికి చంద్రుడు, నా భార్య నా భార్య అంటావు. సమస్త లక్షణ సమన్వితురాలైన ఈమె నీ వంటి దరిద్రుడి ఇంట ఉండగలదుదా? నీకు భార్య కావాలంటే తగిన దాన్ని కట్టుకుని సుఖంగా ఉండు అని శాస్త్రాలు చదివావు, కానీ ఏమి లాభం? ఆడది తనకు తగిన వాడితో ఉంటుందని, తనకు తగిన వాడిని విడిచిపెడుతుందని తెలుసుకోలేకపోయావు. ఇన్ని మాటలు ఎందుకు? నేను తారను విడిచిపెట్టను. ఇక నువ్వు వెళ్ళు. అసూయతో నువ్వు పెట్టే శాపాలు నాకు తగలవు. నీ ఇష్టం వచ్చింది చేసుకో అంటాడు. అప్పుడు బృహస్పతి చేసేది లేక ఇంద్రుడి వద్దకు వెళ్ళి ఇంద్రుడు ఆయనను గౌరవించి కూర్చోబెడతాడు. స్వామి విచారంగా ఉన్నారు ఏంటి అని అడుగుతారు. నా భార్యను చంద్రుడు అపహరించి అతడు అడిగితే అవును పొమ్మన్నాడు. నా భార్యను నాకు ఇప్పించండి అంటాడు బృహస్పతి. స్వామి, నువ్వు విచారించకు. నేను నీ భార్యను విడిపిస్తాను. చంద్రుడు మొండికేస్తే వజ్రాయుధంతో కొట్టి వాడి మదం అణుస్తాను. దుర్మార్గుడు ఇంత పని చేస్తాడా అని చంద్రుడు దూతకు చెప్పవలసింది చెప్పి చంద్రుడి వద్దకు పంపాడు. ఇంద్రుడి దూత వెళ్ళి ఇంద్రుడి తరపున చంద్రునికి ఏవేవో నీతులు చెప్పి తారను విడిచిపెట్టమన్నాడు. చంద్రుడు మండిపడి, ఇంద్రుడు ఎంత నీతిపరుడో నీకు తెలుసు. తార నా మీద ప్రేమను నమ్ముకుని వచ్చింది. ఆమెను ఎలా వదులుతాను? నేను వదిలితే మాత్రం ఆమె తన భర్త దగ్గరకు పోతుందా? నేను ప్రాణాలైనా విడిచిపెడతాను, కానీ తారను విడువను అని ఇంద్రుడితో చెప్పు అని అంటాడు చంద్రుడు.